కనిపించే ఈ మండపము శ్రీశైలంలో స్వామివార్ల కళ్యాణ మండపము. కళ్యాణ సమయంలో ఆడపెండ్లి వారు ఈ శివయ్యకు తల్లిదండ్రులు ఎవరు, కులగోత్రాలేంటి అని అడగటంతో జంగమ రూపంలో వెలసిన శివయ్యే ఆదిదేవుడు, ఈయనే ప్రపంచానికి తండ్రి లాంటివాడు. అందుకని సప్తర్షులని తన పెళ్లి పెద్దలుగా నియమించుకుని పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటాడు. ఈ కళ్యాణ మండపం పైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని చిన్న చిన్న మూర్తులతో చాలా అద్భుతంగా ఆవిష్కరింపజేశారు. 16 అద్భుత రాతి స్తంభాలతో కూడిన ఈ మండపము స్వామివారి ప్రధాన ఆలయానికి ఈశాన్యంగా ఉంటుంది. ఈ మండపాన్ని సామాన్య శకం 1529 నవంబర్ 15న చంద్రశేఖరమాత్యునిచే కట్టించబడినట్లు ఒక శాసనం. శ్రీ స్వామివార్ల కళ్యాణోత్సవం జరిపేందుకు కట్టించబడిన ఈ మండపం 1985 నవంబర్ వరకు కళ్యాణ మండపంగానే ఉపయోగించబడింది. స్వామివార్ల నిత్య కళ్యాణ పథకం ప్రారంభించిన తర్వాత కళ్యాణకర్తలు ఎక్కువ కావటం వల్ల అతి పెద్దదైన కళ్యాణ మండపాన్ని ప్రాకారంలోని నైరుతి వైపు కట్టించిన తర్వాత ఆలయ యాజమాన్యం ఈ మండపాన్ని అద్దాల మండపంగా తీర్చిదిద్ది స్వామివార్ల పవళింపు సేవకు వినియోగిస్తుంది. ఈ మండపం పక్కనే శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయము, ఆ పక్కనే శ్రీ రాజరాజేశ్వరీ దేవి ఆలయము అద్భుతంగా దర్శనమిస్తారు. ప్రత్యేక అలంకరణలో శ్రీ రాజరాజేశ్వరీ దేవి అమ్మ దర్శనాన్ని వీక్షించి తరించండి. ఓం నమ శివాయ. మీ ఓం.